హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి నాటుకోడి పచ్చడి చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ఎవరైనా పెట్టుకునేటట్టుగా మీకు తయారు చేసి చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మేమైతే ఒక మూడు మూడు కోడులను అయితే తీసుకున్నామండి. నాటుకోళ్ళని శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాము. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని చివరిగా పసుపు వేసి బాగా కడుక్కొని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బోన్లెస్ అయితే మనం తీసుకొని పచ్చడికైతే వాడుకుంటాము. బోన్స్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసి గిన్నెలో కడిగి పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లోపల ఈ లోపల వచ్చి మసాలా అయితే వేసుకోండి. మసాలా వచ్చేసి మనకు బోన్స్ అన్నీ తీసేయంగా రెండు కేజీలు పచ్చడికి అయితే తీసుకున్నానండి చికెన్ని. ఈ రెండు కేజీలకి ఈ కప్పుతోటే రెండు కప్పులు ధనియాలు తీసుకున్నాను, ఒక కప్పు జీలకర్ర తీసుకున్నాను, పట్టా మొగ్గ అవన్నీ ఒక ఇరవై మొగ్గలు తీసుకున్నాను, ఒక పది పట్టాలు తీసుకున్నానండి. అలాగే మిరియాలు వచ్చి ఒక ట్వంటీ తీసుకున్నాను, యాలకులు వచ్చి ఒక సెవెన్ తీసుకున్నాను, అలాగే మెంతులు వచ్చి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఈ విధంగా మసాలాలన్నీ వేసుకొని ద్వారగా వచ్చేదాకా వేయించుకొని చల్లారబెట్టుకోవడానికి పక్కన పెట్టుకోండి. ఇందాక మనము ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టిన దాన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని ఈ విధంగా అయితే అప్పుడప్పుడు గరిటెతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే మనకు చూడండి ఇలాగ వచ్చేస్తుంది చికెన్ అయితే. నాటుకోడి కాబట్టి నూనెలోనే వేయించితే మరీ గట్టిగా అయిపోతుందండి. ఇలాగ ముందుగానే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకొని వాటర్ ఏమీ వేయకూడదండి, వాటర్ లేకుండా ఉడకబెట్టుకోవాలి. ఈ ఇలా ఉడకబెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టుకొని నేను రెండు కేజీల చికెన్కి one and half K G oil అయితే వేసాను. ఈ వన్ అండ్ హాఫ్ కేజీ ఆయిల్ని వేసి బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇందాక హాఫ్ బాయిల్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఈ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, అప్పుడే మీకు ఫ్రై అనేది బాగా లోపల కూడా ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలాగా అన్నీ మనకు ఎంత క్వాంటిటీ ఏగుతుందో అన్నీ వేసుకొని బాగా వేయించుకోండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ పీస్ అనేది అన్ని వైపులా ఏగేటట్టుగా బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అలా వేగితేనే మనకు పికిల్ అనేది ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలాగా బాగా వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనిస్తే మనకు పీస్ అనేది బాగా వేగి టేస్టీగా ఉంటుంది. ఇలా నాటుకోళ్ళతోటి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీరు ఈజీగా ఇలాగే పచ్చడి అయితే పెట్టుకోగలరు. ఈ వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ మాత్రం ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే మా ఛానల్ కొంచెం సపోర్టివ్గా ఉంటుంది.
చికెను అనేది ఏగుతూ ఉంటుంది. చికెన్ ఏగే లోపల మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కోసము తెల్లగడ్డలు అయితే పది తీసుకున్నానండి. అల్లం అయితే పెద్ద ముక్కలు ఒక రెండు తీసుకున్నాను, కాలు కిలో పైనే ఉంటాయి. ఈ విధంగా మనము అల్లం కంటే తెల్లగడ్డల క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి పచ్చడి అనేది. ఈ రెండింటిని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మన చికెన్ అయితే ఆల్మోస్ట్ ఏగిపోయింది, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు తీసి నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా ఏగాలనేది. చూడండి, ఇలా ఏగితే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిలన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఏగిన చికెన్ అంతా తీసేసుకోండి. ఇంతకు మించే మేగాల్సిన అవసరం లేదండి. మరీ ఏగిందంటే ముక్క అనేది చాలా గట్టిగా అయిపోతుంది. మనకు పచ్చడి పచ్చట్లో ముక్క అనేది మరీ గట్టిగా ఉన్నా కానీ బాగుండదు. ఈ విధంగా మీడియంగా ఏగితే సరిపోతుంది. మరీ ఏగకపోయినా పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. అలాగని మరీ ఎక్కువ ఏగినా కూడా ముక్క అనేది మరీ గట్టిగా అయిపోయి మనము కర్రీ అనేది పచ్చడి అనేది కలుపుకొని తింటూ ఉంటే మరి ముక్క అనేది అసలు నలగదండి, గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే వేపుకోండి. అదేవిధంగా అన్ని ఆయిల్ని ఇలాగే వేయించేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోని మనం దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసుకోండి. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడుకి నూరుకొని వేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది చూడండి ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదండి, వీటినైతే మనం ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేగిన తర్వాత మనము ఇందాక మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పొడిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్టు ఈ మసాలా పొడి అన్నీ ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలిసిపోయి బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తేనే మనకు పచ్చడి అనేది నిలువ ఉంటుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఏగకపోతే పచ్చడి అనేది ఎక్కువ నిలువ ఉండదండి. అదైతే అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము నాటుకోడి ముక్కలను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలను అయితే ఇప్పుడు ఈ మసాలాలో కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇందాక మీకు కప్పు చూపించాను కదండి, ఆ కప్పుతోటే రెండు కప్పులు కారం అయితే నాకు పట్టింది. మీరు మీ కారానికి తగ్గట్టుగా కా కారం అయితే వేసుకోండి. ఈ విధంగా కారం అనేది వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వన్ అవర్ పాటైనా చల్లారబెట్టాలి. ఇలా చల్లారితేనే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది.
చల్లారనివ్వాలి, ఒక గంట పాటు బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు నిమ్మకాయ రసం అయితే నేను పది నిమ్మకాయలు అయితే పిండుకున్నానండి. పది నిమ్మకాయల రసం అయితే తీసి కలుపుకున్నాను.
ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి, కలిపేది మీకు చూపించలేకపోతున్నాను. పది నిమ్మకాయలు అయితే కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ టేస్ట్ ఎలా ఉంటుందని తయారు చేసిన తర్వాత అయితే కొంచెం అయితే వేసుకొని రైస్లో టేస్ట్ చేసామండి. తర్వాత అయితే మూత పెట్టేసి ఇలాగ ఒక నైట్ అంతా వదిలేసేయండి. ఒక నైట్ తర్వాత ఈ విధంగా మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. మీరు ఎక్కువ ఆయిల్ అయినా పోసుకోవచ్చండి, మరి ఆయిల్ ఆయిల్ ఉంటే బాగుండదని నేనైతే ఈ మోతాదులో ఆయిల్ అయితే పోసాను. ఇలా ఇప్పుడు తయారైపోయిన పచ్చడిని అయితే ఈ విధంగా గ్లాస్ సీసాల్లోకి ఎత్తి పెట్టుకున్నారంటే మీరు బయట పెట్టినా కానీ ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాటుకోడితోటే ఈ విధంగా పచ్చడి తయారు చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇంట్లో రైస్లో వేసుకొని తినచ్చు. చపాతీల్లో కానీ దోశలో కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ నాటుకోడి పచ్చడి అనేది. తప్పకుండా అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం పోతూ పోతూ ఒక్క లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ లైక్ తోటి మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో కానీ నచ్చినట్టయితే thank you for watching. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.